Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే శివం పంచభూతాత్మకం. పంచభూతాల స్వరూపుడైన శివుడు లింగ రూపంలో వెలిసిన 5 ప్రదేశాలే పంచభూత లింగాలు. వాటిల్లో ఒకటి అరుణాచలం. ఇక్కడ విశిష్టత ఏంటంటే దేవుడు కొండపై కాదు, కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడ శంకరుడు అగ్నిలింగంగా కొలువయ్యాడు. అగ్నితత్వానికి నిదర్శనంగా అరుణాచలం కొండ ఎర్రగా కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడి చుట్టూ తిరిగినట్లే. ఇక గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గుడిలో ప్రదక్షిణ చేస్తేనే మన మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరి అలాంటిది ఏకంగా శివుడే కొండగా వెలిసిన ప్రదేశం చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే అంతకన్నా ప్రయోజనం ఏం కావాలి? 14 కిలోమీటర్ల నడక వల్ల ఆనందం, భక్తితో మీకున్న కర్మను కూడా తొలగించుకోవచ్చు. మీపై ఉండే చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. అరుణాచలం గిరిపై ఎన్నో ఔషధాలున్నాయి. హనుమంతుడు సంజీవిని తెస్తుండగా ఇక్కడో భాగం పడిందని స్కంద పురాణంలో ఉంది. అందుకే ఇక్కడ వాతావరణం, గాలి అత్యంత పవిత్రమైనదిగా ఉంటుంది. అంతేకాదు ఆరోగ్యమైనది కూడా. ఇలాంటి ప్రదేశంలో నడక సాగించడం వల్ల మీ మెదడులో ఉన్న వ్యతిరేక ఆలోచనలు మాయమైపోతాయి. దేవతలు, సిద్ధులు సూక్ష్మ శరీరంలో ఇప్పటికీ ప్రదక్షిణ చేసే ప్రదేశం అరుణాచలం. అలాంటి ప్రదేశంలో ప్రదక్షిణ చేసే అవకాశం రావడమే అదృష్టం. అలాంటప్పుడు ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అనే సందేహమే అవసరం లేదు. ఏ రోజు గిరి ప్రదక్షిణ చేసినా అరుణాచలేశ్వరుడి కరుణా కటాక్షాలు లభిస్తాయి. అయితే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది. అలాంటి వారు ఏ రోజు వెళితే ఎలాంటి ఫలితం లభిస్తుంది, ఏ రోజు ప్రదక్షిణ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం ఉద్యోగం, వ్యాపారాల్లో ఉండే ఇబ్బందులు ఎదుర్కొనేవారు సోమవారం స్నానమాచరించి తడి వస్త్రాలతో అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలి. అప్పుడు ఉన్నతమైన పదవి, చక్రవర్తి యోగం సిద్ధిస్తుంది. మంగళవారం అప్పుల బాధల నుంచి విముక్తి కలగాలి అనుకునేవారు మంగళవారం గిరి ప్రదక్షిణ చేయాలి. యమలింగం దగ్గర అంగారక రుణ విమోచన స్తోత్రం చదువుకుంటే చాలు, మిమ్మల్ని ఆవహించిన దారిద్ర్యం తొలగిపోతుంది. బుధవారం మీరున్న రంగంలో ఉన్నత స్థానంలో చేరాలి అనుకుంటే బుధవారం రోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలి. గురువారం అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే గురువుల ఆశీర్వచనం లభిస్తుంది. ఈ రోజే యోగులు, సిద్ధులు ప్రదక్షిణ చేస్తుంటారు. అందుకే ఆ రోజు మీరు కూడా ప్రదక్షిణ చేస్తే వారి అనుగ్రహం మీపై ఉంటుంది. శుక్రవారం గిరి ప్రదక్షిణ చేస్తే అపారమైన సంపద లభిస్తుంది.
ఆదాయ మార్గాలు మరిన్ని పెరుగుతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. శనివారం నవగ్రహ శాంతుల కోసం వేలు లక్షలు ఖర్చు చేస్తుంటారు. మరి అలాంటి వారు శనివారం రోజు అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ చేస్తే మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి. ఆదివారం ఏదైనా ఓ తీర్థంలో స్నానమాచరించి శివుడిని దర్శించుకుని ఎవరికైనా దానం చేసి అప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షానికి మార్గం చూపిస్తుంది. ఆదివారం గిరి ప్రదక్షిణ చేసే అవకాశం లభించడం అంటే శివ సాయుజ్యం పొందుతారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఏ వారం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.